Bank of Baroda వారు అనేక ఉద్యోగాల కోసం ఒక భారీ నోటిఫికేషన్ ఇచ్చారు. మొత్తం వివిధ విభాగాల్లో ఐదు వందల పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి. బ్యాంకు విభాగాల్లో భాగమైన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ముప్పై రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ట్రేడ్ అండ్ ఫారెక్స్లో ఐదు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. రిస్క్ మేనేజ్మెంట్ విభాగంలో పద్దెనిమిది రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సెక్యూరిటీ విభాగంలో మేనేజర్ సెక్యూరిటీ ఉద్యోగం కలదు. పోస్టులను బట్టి విద్యార్హతలు మరియు అనుభవాలు మారుతాయి. Computer science, I T, data science, A I, machine లెర్నింగ్లో B E, B Tech, M Tech, M E, M C A లాంటి ఫుల్ టైం డిగ్రీ కలిగిన వారు అర్హులు. ట్రేడ్ అండ్ ఫారెక్స్ స్థానాలకు అర్హత ఐఐబిఎఫ్ ద్వారా ఫారెక్స్, సిడిసిఎస్, సిఐటిఎఫ్ మొదలైన డిగ్రీ ఉన్నవారు అర్హులు. రిస్క్ మేనేజ్మెంట్లో అర్హతకు C A, M B A, C F A, F R M, P R M మొదలైనవి చేసిన వారు అర్హులు. సెక్యూరిటీ కోసం త్రివిధ దళాలైన ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లు చేసిన వారు కానీ పోలీస్, పారామిలిటరీలో ఐదు సంవత్సరాల సర్వీస్ ఉండాలి. వయోపరిమితి పోస్టులను బట్టి కనీస వయసు ఇరవై రెండు సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి ముప్పై రెండు నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉంటుంది. రిజర్వ్డ్ కేటగిరీల వారికి మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కు వయో సడలింపులు వర్తిస్తాయి. జీతం జూనియర్ మేనేజ్మెంట్ స్కేల్ వన్లో నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇస్తారు. మిడిల్ మేనేజ్మెంట్ స్కేల్ టూలో అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల నుంచి తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఇస్తారు. మిడిల్ మేనేజ్మెంట్ స్కేల్ త్రీలో ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తారు. సీనియర్ మేనేజ్మెంట్ స్కేల్ ఫోర్లో లక్ష రెండు వేల మూడు వందల నుంచి లక్ష ఇరవై వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఇస్తారు. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్, బీసీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ మరియు మహిళలకు వంద రూపాయలు చెల్లిస్తే చాలు. దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేయాలి. W W dot bank of Baroda dot ఇన్లో పూర్తి వివరాలు కలవు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ మార్చ్ లెవెన్త్ రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ పరీక్ష, సైకోమెట్రిక్ పరీక్ష, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూల ద్వారా జరుగుతుంది. మరింత సమాచారం మా టెలిగ్రామ్ ఛానల్లో చూడండి. మా టెలిగ్రామ్ ఛానల్ అండ్ మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.